చేసినాడు అతను.
పాస్బుక్లు ఇచ్చేది
అని లీగల్గా ప్రొసీడ్ అయినాం సార్ మేము.
ఎంఆర్ ఆఫీస్ పిలిచింది.
లీగల్గా అంతా అయినాము.
మరి లీడర్ పోయింది.
మా ఇంటి దగ్గరకు వచ్చినారు, సార్లు అంతా వచ్చినారు. కానీ వాళ్ళకల్లే ఎస్ఐ సార్ కానీ వాళ్ళకల్లే మాట్లాడతారు.
పాస్బుక్ చేసింది ఆ స్థలం చూడండి.
పోయినాము, మళ్ళీ వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. 1.5 సెంట్లు 4 భాగాలు.
మావి ఇండ్లు అన్నీ ఉన్నాయి, 1.5 సెంట్లు 1.5 సెంట్లు ఇండ్లు అన్నీ ఉన్నాయి. ఈ పాస్బుక్ ఎట్లా వస్తుంది సార్? ఇళ్ళ మీద పాస్బుక్ ఇచ్చేదా?
ఇళ్ళ మీద పాస్బుక్ తీసుకున్నారు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ పోవాలి.
అదే సార్, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినాం సార్.
కరెక్టే మీరు రిజిస్టర్ చేసినప్పుడు ప్లేస్ చూడాలి
సార్తో గొడవ పడుతున్నారు కాబట్టి వాళ్ళు సార్ది తప్పు లేదని మేము మాట్లాడేదానికి వచ్చినాం.
పోవాలి కదా. వాళ్ళు ఫోటో తీసుకొని వస్తారు, ఏడ స్థలం.
ఈ పేపర్ ఐటమ్స్ కాదులే.
అట్లా కాదు సార్, మీరు రిజిస్టర్ చేసినప్పుడు ఆ ప్లేస్ లో ఇల్లు ఉందా, ఖాళీ స్థలం ఉందా అని చూసి రిజిస్టర్ చేస్తారు.
అంతా మాట్లాడుతున్నారు.
డిఆర్ వస్తారు మరి చూసి డిఆర్ మరి చూడు అది ఎలా రిజిస్టర్
డిఆర్ వస్తాను
ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టింది.
చేశారు?
వన్ మంత్ తర్వాత వస్తాడు ఆయన. ఏం చూడ మా చూడాలా.
మేము చూసేది మీరు ఏదైనా ఫోటో తెచ్చిస్తే ఆ ఫోటో పెట్టి బేస్ చేసి రిజిస్టర్ చేసేస్తారు అంతే.
పని మీకు ఆధారం ఏమన్నా
మేము ఆపడానికి లేదు సార్ అప్పుడప్పుడు.
ఇవన్నీ ఆధారాలే.
కానీ చూసేస్తే నేను రోజు రోజు ఇంకా వేరే ఊరు
కాదు భయ్,
ప్రతి ఒక్క రిజిస్టర్ పోయి చూసాం.
20 కిలోమీటర్ సార్ ఇది.
పోనీ మీకు కంప్లైంట్
గుర్తుకొండ కానీ
లేదు సార్, వీళ్ళు వచ్చినారు రిజిస్ట్రేషన్కి. నేనేం చెప్పినా అంటే మీకు
ఇంటి పైన పాస్బుక్లు ఇచ్చినారని ఎట్లా ఇచ్చినారని ఎంఆర్ ఆఫీస్లో అది ఫస్ట్ అక్కడ అడగాల.
ఒక నిమిషం వేసినాను, వేసినాను అప్పుడే.
అది అక్కడ అడగాల.
సార్ చెప్తారు, చెప్పండి.
ఇది కూడా చెప్పాను సార్. వీళ్ళు రిజిస్ట్రేషన్కి వచ్చినారు సార్. వచ్చినప్పుడు నేనేమన్నా అంటే మీ కాడ ఆధారం ఏముందమ్మా, ఇల్లు అది, ఇది ఇల్లు కట్టుకుంటే 20 ఇయర్స్ అయింది సార్ అని చెప్పినారు. గుర్తు రసీదు తెచ్చిన మనం ఇంకా ఇప్పుడు ఇల్లు అనుకోండి సార్, ఇంటికి డాక్యుమెంట్స్ లేకపోతే ఆధారం ఏముంటుంది? ఇంటికి గుర్తు ఉంటుంది సార్, ట్యాక్స్ రిసిప్ట్ ఉంటుంది. అది తీసుకున్నప్పుడు తీసుకొచ్చినారు. నేనేమన్నా ఈ స్థలం సర్వే నెంబర్ ఎట్లా మాట్లాడినా అంటే వీళ్ళకి అంతకుముందే పట్టాలు ఇచ్చినారు. అంటే ఇల్లు కట్టుకోవడానికి పట్టాలు ఇచ్చినారు సార్. ఆ పట్టాలు సర్వే నెంబర్ 485 ఇచ్చారు లాస్ట్ 485. దీని ప్రకారంగా వాళ్ళు రాసుకున్నారు సార్.
అడ్వాన్స్
అది కూడా ఏమి అమ్మలే ఎవరికి, వాళ్ళే వాళ్ళు చూపించుకున్నారు. నేను సర్వే నెంబర్ ఉంది కాబట్టి నేను రిజిస్టర్ చేశాను సార్.
<laughs>
ఇంతవరకు బాగుంది. నాకు తెలియదు, మామూలు న్యాచురల్ రిజిస్ట్రేషన్ అనుకున్నా. ఎవరు ఇప్పుడు ఈ అబ్బాయి ఇప్పుడు మీరు కొత్తలో నాకు తెలియదు కదా సార్. ఇప్పుడు రిజిస్ట్రేషన్ రోజుకి 20 మంది వస్తారు నాకు. దాంట్లో ఎవరు నాకు గుర్తుపడతావా? ఇప్పుడు ఇది చూస్తాము, ఆధార్ కార్డు చూస్తాము, గుర్తు రసీదు ఉంది, పట్టాలు ఉన్నాయి. ఎన్నో ఇల్లు కట్టుకుంటే 20 ఏళ్ళు చెప్పినారు. రిజిస్టర్ చేసినాం సార్, ఇంతవరకు అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయిపోయింది, వెళ్ళిపోయినారు. ఆ పొజిషన్లో వచ్చాను
20
ఆయన రావడమే ఆయన రావాల్సింది. ఆయన వచ్చి ఇప్పుడు ఒక డాక్యుమెంట్ తీసుకుని వచ్చి ఎందుకంటే కాలేదు సరే అయిపోయింది అనేసి. అట్లా ఇప్పుడు వీళ్ళు చేసిన తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చి, కాదా నువ్వు ఈ డాక్యుమెంట్ రిజిస్టర్ చేసినావు, నువ్వు ఏం బేస్ మీద చేసినావు అని అడగొచ్చు నన్ను, అడగొచ్చు కదా. అడగకుండా 20 మంది వచ్చి వీధికి నేను కొట్టి వచ్చాను. రే నువ్వు ఎట్లా రిజిస్టర్ చేసావు నన్ను, అసలు ఇది 30 నిమిషాలు మా కాలనీ రిజిస్ట్రేషన్ అయిపోయింది, నాకు ల్యాండ్ కింద అయిపోయింది,
చూడండి సార్,
ఎట్లయితుంది?
నువ్వు చేస్తావు.
2020లో వచ్చినది చూడండి మీరే.
నన్ను అడిగినా నన్ను
చూడండి, 2020లో వచ్చినది ఇది
పాస్బుక్
జరిగించే నేను
ఎప్పుడు వచ్చిందో మీరే చూడండి.
నువ్వు సంబంధం ఆనా పల్లె, నువ్వు ఎట్లా రిజిస్టర్ చేసావు అని అడిగారు. అయ్యా, నేను రిజిస్టర్ చేయడానికి నాకేం సంబంధం? కొన్నోడు నాకు రూల్ 50 ఎకర్స్ ఉంటుంది సార్ ఒకటి. కొన్నోడు చూసుకోవాలి ఏదైనా సరే. ఇప్పుడు పురోహితుడు ఏం చేస్తారు సార్? ఇప్పుడు అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకుంటే అమ్మాయి మంచిదా అబ్బాయి మంచిదా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు చూసుకోవాలి. లాస్ట్ ముందు పురోహితుని పిలుస్తారు. పురోహితుడు ఏం చేస్తాడు? ఓకే, అక్షింతలు వేసుకోడు కదా, ఆ లెక్క నేను చేసినా. ఇప్పుడు నువ్వు 32 సెంట్లు నీకు అయింది, నేను కాదనడం లేదు, నా దాంట్లో వాళ్ళు కట్టుకోవాలంటాడు ఆయన. నేనేమన్నా, అయ్యా నీకు రిజిస్ట్రేషన్ అయ్యలేదు అంటే 5 ఏళ్ళు అన్నాడు. ల్యాండ్ 32 సెంట్లు వాళ్ళు ఇల్లు కట్టుకుని ఎన్ని రోజులు అన్నారు. వాళ్ళు ఎవరు కాదు మా వాళ్ళే అంటారు. ఈయన చేసుకునేది నాకు తెలియదు ఆ విషయం. ఈయన నిలబడ్డాడు, ఆయన వెళ్ళిపోవడం లేదు. ఇప్పుడు ఆయన చెప్పినట్లు ముట్టడి కాదు, నాకు గిఫ్ట్ ఇచ్చేది కొన్నాను. అది కట్టుకుని 20 ఏళ్ళు అంటాడు ఆయనే.
నువ్వు 5 ఏళ్ళు చేసుకున్నావు,
వాళ్ళు ఎవరో కాదు మా అత్త పిల్లలే అంటాడు.
ఫైనల్ ఏం సార్
గొడవకు వచ్చారు సార్ వాళ్ళు. ఇంకా గొడవకు వచ్చారా వీళ్ళు? అందరూ అంతలో వీళ్ళు వచ్చారు. నేను వీళ్ళు పిలిపించిన, ఏందమ్మా నాకు ఈ పంచాయతీ, వాళ్ళేమో మా దాంట్లో కట్టుకుని అంటారు, మీరేమో మీ మా సొంతం అంటారు. నేనేమని చెప్పి వీళ్ళంతా ఉదయం 11:30 నుంచి
మీరే పత్రికా విలేకరులు ఉన్నారు ఈడే, మీరే చూడండి ఏది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్ చాలా బాగా చెప్పాడు. మీరు ఇంత తగాదా జరుగుతున్నప్పటికీ మీరు స్పాట్కి వెళ్ళారా లేదా? మీరు కాదు సారు.
సార్, 11:30 నుంచి 3:30 వరకు కొట్టుకుంటున్నారు సార్ వాళ్ళు. కొట్టుకుంటుంటే నాకు భయం అయింది.
అంటే దాడులు చేసుకుంటున్నారా, మాట్లాడుతున్నారా సార్?
దాడి చేసుకుంటారు వాళ్ళు.
అంటే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా వాళ్ళ మీద?
నేను అదే చెప్తున్నా సార్, 11:30 3:30 చూసిన ఈ 2 సెంట్లకి ఎందుకు ఇంత గొడవ పట్టుకున్నారు అసలు నాకు అర్థం కాలే. నేను చేసింది తప్పు కాదు, ఎందుకంటే అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, పట్టాలు ఉన్నాయి, గుత్తలు ఉన్నాయి. నేను ఒకటే అడిగిన వాళ్ళకి, 32 సెంట్లకి ఆ గుత్తల సెంట్లు ఏమైనా డూప్లికేట్ అని అడిగినా, లేదు సార్ వాళ్ళు మా వాళ్ళే అంటాడు, మా అత్తలు లేదు మా దాంట్లో కట్టుకున్నారు అంటాడు. ఈ కట్టి ఎన్ని రోజులు అయితే 20 ఏళ్ళు అంటాడు ఆయన. సరే అట్లా అయిపోయిందా, వీళ్ళు బయట పోయి గొడవ పడుతున్నారు సార్. నేను సీఏ గారికి ఫోన్ చేసిన, అయ్యా మా ఆఫీస్ దగ్గర గొడవ జరుగుతుంది, నేను చేసిన రిజిస్ట్రేషన్ తప్పని వాళ్ళు వీళ్ళు కరెక్ట్ వాళ్ళని గొడవ పడుతున్నారు అని చెప్పి ఆయన సీఏ గారు నలుగురు కానిస్టేబుల్ పంపించారు సార్. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు పారిపోయారు. ఇది సార్ జరిగింది.
కాదనిలే సార్, మీరు సీన్కి వెళ్ళకుండా how it is possible to registration one of the document?
నేనేమన్నా ఇప్పుడు నీ ఆ 32 సెంట్లు చెప్పాలంటే నీకు అన్యాయం కదా, నువ్వు స్టేషన్లో రిపోర్ట్ చేయమని
చెప్పండి.
రఫీ
కేసు పెట్టండి. మీరు ఇప్పుడు నా బండి మీరు తీసుకుంటే నేను ఎందుకుంటున్నాను సార్. నీ 32 సెంట్లు కట్టుకున్నప్పుడు నీకంటే 20 ఏళ్ళ ముందే కట్టుకున్నప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అడిగినా. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయమంటే నువ్వు పెద్దవాడు పోయినారు. ఇది సార్ జరిగింది. అది ఏం జరిగిందో నాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చారు.
సార్ మీరు చెప్పింది ముందు ఎనికి ముందు కాదు. మేము అడిగే రిక్వెస్ట్ ఏమిటంటే బిఫోర్ రిజిస్ట్రేషన్కి మీరు స్పాట్కి వెళ్ళారా లేదా?
మాకు అవసరం లేదు పోయేది.
అవసరం అంటే మీరు రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కాదా? అవునా?
అది కాదు, మాకు రిజిస్ట్రేషన్ కంటే ముందు
అంటే వాళ్ళు కోర్టుకు పోతే శాశ్వతంగా వాళ్ళు కోర్టుకు తిరగాల్సిందే, మీరు చేసినది సమ్మతం అయిపోతుంది అని మీ అభిప్రాయమా?
ఆ రూల్ ప్రకారంగా నేను రిజిస్ట్రేషన్ కంటే ముందు స్పాట్ పోవాల్సిన అవసరం నాకు లేదు.
ఆ? మరి ఇటీవల కారు వేసుకొని అక్కడ ఇక్కడ పొలాలకు వెళ్తున్నారు కదా మీరు.
నాకు రూల్ లేదు అట్లా. ఇక్కడికి మేము వ్యాక్సిన్ పెంచడానికి
ఆ? మరి ఏదైనా కానీ పరిశీలన చేయాలా వద్దా?
మాకు అవసరం లేదు. తర్వాత 1 మంత్ తర్వాత డిఆర్ గారు చెక్ చేస్తారు. అవి
అంటే మీ ఇష్టానుసారంగా మీరు చేసుకొని పోతున్నారు అంటారు అయితే.
ఇష్టానుసారం చేసేది ఉంది, నా రూల్ ప్రకారం నేను పోతాను.
రూల్ అంటే మీరు నా ఇష్టం అయితే చేస్తాను, తనిఖీ లాగా లేదని కదా.
ఫస్ట్ నుంచి వ్యాక్సిన్
అబ్దుల్ భాయ్ కూర్చో.
అబ్దుల్.
పెంచుతున్నాను సార్. అది పెంచడానికి నేను తిరిగి చూసి రావాలి సర్వే నెంబర్ ఎక్కడెక్కడ.
మీరు రెవెన్యూ పెంచడానికి అంటున్నారు కానీ ఇక్కడ లోకల్గా వస్తున్నటువంటి సమస్యలు అయితేనేమి ఇతరత్ర సమస్యల్ని మీరు పట్టించుకోరు.
అవసరం నాకు లేదు. నేను పోతే పోవచ్చు, లేకపోతే లేదు. నాకు రూలే లేదు అసలు. ఇది మా పై ఆఫీసర్లు నేను వన్ మంత్ తర్వాత వాళ్ళు
అంటే ఇటీవల సార్, ఒక నిమిషము, ఇటీవల అసైన్మెంట్ భూముల్లో కానీ లేఅవుట్ లేకున్నా కానీ ప్లాట్లు వేసేటటువంటి వారి దగ్గరికి వెళ్ళినట్లు తెలుస్తుంది. అది అవునా కాదా?
కాదు అసలు కాదు.
మున్సిపాలిటీ లేఅవుట్ లేకున్నా మరి రిజిస్ట్రేషన్ కంటిన్యూగా కొనసాగుతున్నాయి. ఇటీవల చట్నేపల్లి అయితేనేమి, సూర్సింగపల్లి అయితేనేమి చాలా వరకు కొనసాగుతున్నాయి. మీరు ఏ విధంగా చేయగలుగుతున్నారు? వాటి అప్రూవల్ని చూస్తున్నారా లేదా?
అప్రూవల్ ఉందని చూసాల్సిన బాధ్యత లేదు అసలు. కోర్టే కొట్టేసింది, అది చేయాల్సిన అవసరం లేదు. 2022లో అందరు కోర్టు పోయారు. అప్పుడు చెప్తేనండి, 2022లో అహుడా అప్రూవల్ కోసం ఫస్ట్ గవర్నమెంట్ మొత్తం ఆపేశారు. అంటే ఈవెన్ కన్వర్షన్ లేకపోయినా, అప్రూవల్ లేకపోయినా రిజిస్ట్రేషన్ చేయొద్దని మా ఐజీ గారు రిజిస్ట్రేషన్ చేశారు. చాలా మంది కోర్టుకు పోవడం వల్ల కోర్టు కొట్టేసి అప్రూవల్ కానీ కన్వర్షన్ కానీ మీకు సంబంధం లేదు, ఏమొచ్చినా మీరు రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పి మాకు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేశారు. మేము చూడాల్సిన అవసరం లేదు, మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు.
అయితే మీ ఇష్టం, మీరు చేస్తూనే ఉంటారు అయితే.
ఇష్టమని కాదు సార్, రూల్ ప్రకారం పోతాం మేము.
అయితే ఓకే.
ఉండమ్మా, ఉండమ్మా. ఉండమ్మా. నువ్వు చెప్పు బాగా నీట్గా.
ఇప్పుడు ఆడ ఏం చెప్పినా చెప్పు నీట్గా.
పెట్టాలా?
సార్, మాది పెద్దవడుగూరు మండలం, పెద్దవడుగూరు మండలం, అప్పేచర్ల విలేజ్ సార్ మాది.
ఒక్క నిమిషం ఉండు.
సార్, మాది భాగాలు ఉన్నాయి సార్. ఒక్కొక్కరికి 8-8 సెంట్లు చొప్పున ఉన్నాయి సార్. దాంట్లో మాకు ఇచ్చిన దాంట్లో ఒక్కొక్కరికి 1.5 సెంటు పట్టా వచ్చింది. ఇల్లు కట్టించుకున్నాం, గుత్తరైసులు కట్టించుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం సార్ మేము. కానీ ఇది ఎప్పుడు మంజూరైంది సార్? ఇది ఒకసారి చూడండి, జూమ్ చేయండి.
నువ్వు చెప్పయా.
2003లో వచ్చింది సార్ ఇది. కానీ ఎంఆర్ఓ గారు, ప్రస్తుతం ఎంఆర్ఓ గారు, వడుగూరు ఎంఆర్ఓ ఏం చేసినారు? మా ఇండ్లకు కూడా పాస్బుక్ ఇచ్చినారు. ఎట్లా ఇస్తారో నేను అడుగుతాను సార్.
ఇది ఏ ఊరునా?
అప్పేచర్ల సార్ మాది.
అప్పేచర్ల. మరి ఇంటి స్థలాలకు పట్టాదారు పాసు పుస్తకాలు పెద్దవడుగూరు ఎంఆర్ఓ ఇచ్చినాడు అన్నారు కదా?
అవును సార్.
ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళారా?
తీసుకొని వెళ్ళాను సార్.
ఏమన్నారు?
అర్జీ కూడా ఇచ్చినా సార్ దానికి.
సరే, సంతోషము. తర్వాత పెద్దొడుగురులో ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
ఇప్పుడు మా ఇండ్లుండే స్థలానికి పాస్బుక్ ఎట్లా ఇస్తారు సార్ మీరు అని అడిగినాను.
తర్వాత ఆయన ఏమన్నాడు?
అతను ఏమన్నాడు? కోర్టులో వేసి జడ్జిమెంట్ తెచ్చుకున్నాడు అన్నాడు. కోర్టులో ఎవరి పేరు జడ్జిమెంట్ ఇచ్చినాడు?
చెప్పండి, ఎవరి పేరు మీద ఇచ్చారు?
పెద్ద కాసింపీర. సంబంధం లేని వ్యక్తి పైన ఎట్లా వేస్తారు?
చెప్పేసండి, ఉన్నీళ్ళండి, మీరు చెప్పండి.
సంబంధం లేని వ్యక్తి పైన జడ్జిమెంట్ ఎట్లా వస్తుంది?
సంబంధం లేదంటే ఆ నలుగురిలో మీ భాగస్వాములు అతను లేడా?
లేడా?
లేకోకుండా అన్నోన్ పర్సన్ మీద వేసి కోర్టులో దొంగ డిగ్రీ పొంది ఆయన జడ్జిమెంట్ తెచ్చుకొని పాస్బుక్ తెచ్చుకున్నాడు. పాస్బుక్ తెచ్చుకున్నాడు కరెక్టే, మా ఇల్లు ఉన్నాయి కదా, ఎంక్వైరీ చేయాలి కదా మీరు.
అంటే మీ ఇంటితో పాటు పాస్బుక్లు అన్ని తెచ్చుకున్నాడు.
అన్ని మా ఇల్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, కానీ పాస్బుక్ ఎట్లా ఇస్తారు?
మీ ఇల్లు నాలుగు ఇండ్లను కలిపి పాస్బుక్లు తెచ్చుకున్నాడు. మళ్ళీ ఈ విషయంలో మళ్ళీ ఏం జరుగుతుంది?
దూదువాలి సార్, జనసేన మండల కన్వీనర్.
ఇప్పటి వరకు పాస్బుక్లు
లోన్ కానీ తీసుకున్నారు సార్.
లోన్ తీసుకున్నారు, పాస్బుక్లు తీసుకున్నారు. మరి అతని మీద ఏమన్నా మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినాం సార్.
కేసు నమోదైందా?
నమోదైంది సార్.
మరి తర్వాత రిమాండ్కి ఏమైనా ఎత్తినారా? పోలీసులు చర్యలు తీసుకున్నారా?
చర్యలు తీసుకోలేదు సార్ ఇంకా వాళ్ళు.
ఇంకా తీసుకోలేదా? అంటే చర్యలు తీసుకొని ఏమన్నారు పోలీసులు?
చర్యలు తీసుకోవాలంటే మీరు ఈడ కాదు చర్య, మేము ఈడ సివిల్ మ్యాటరు, మాకు సంబంధం లేదు, మీరు ఎంత ఉన్నా కానీ కోర్టులో చూసుకోండి అన్నారు సార్.
ఎవరన్నారు?
ఎస్ఐ గారు అన్నారు, సిఐ గారు అన్నారు, అందరూ అన్నారు సార్. కోర్టు కూడా.
ఎన్నాళ్ళు, ఎప్పుడు పోయినారు కోర్టుకి?
సార్, 4 ఏళ్ల కిందటే పోయినాం సార్.
అయినప్పటికీ?
అయినప్పటికీ మాకు న్యాయం జరగలేదు సార్. ఇంకా జడ్జిమెంట్ రాలేదు సార్ ఇంకా.
కేసు ఏం రన్నింగ్లో జరుగుతుంది?
రన్నింగ్లో జరుగుతుంది సార్ ఇది.
Sir, sir.